Hi friends, good morning. నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్లు పల్లీలు, అలాగే పసుపు, కారం తీసుకున్నాను. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ధనియాలు, మీకు ధనియాల పౌడర్ ఉంది అంటే అది వేసుకోవచ్చు. వేయించిన పల్లీలు 2 స్పూన్లు. ఇది నేను పసుపు, కారం, గోరుచిక్కుడు కర్రీకి మసాలా అనేది చేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు కూడా వేశాను. ఒక కుక్కర్ తీసుకుని అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. మనం ఫస్ట్ ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఉల్లిపాయలు కొంచెం మగ్గాక మనం ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాం పచ్చివాసన పోయే వరకు. మనం గోరుచిక్కుడిని ఏమీ ఉడకబెట్టిన అవసరం లేదు, మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి అదే ఉడికిపోతుంది 3 విజిల్స్కి. ఇక్కడ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న టొమాటోని వేస్తున్నాను. అది మూత పెట్టి మగ్గనిద్దాము. టమాటా కొంచెం మగ్గాక మనం కట్ చేసి శుభ్రం చేసుకున్న గోరుచిక్కుడు వేసుకోవాలి. ఇక్కడ టొమాటోని మనం మూత పెట్టి మగ్గనిస్తే చూసారా, చూడండి ఎలా వస్తుందో, మగ్గుతుంది కాబట్టి మగ్గిన తరువాత గోరుచిక్కుడు అనేది యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి మగ్గింది కదా, ఇప్పుడు ఏం ఉడకబెట్టిన అవసరం లేదు. గోరుచిక్కుడు అయితే ఇందులో వేసాను. మనం ఇందాక ఎండు కొబ్బరి, పల్లీలు, వెల్లుల్లి, పసుపు, కారం, ధనియాలు వేసి పౌడర్ లాగా చేసుకున్నాం కదా. పల్లీలు అయితే వేయించిన పల్లీలు 2 స్పూన్లు, వేయించినవి లేకపోతే అప్పటికప్పుడు వేయించుకోవచ్చు. మనం ఆ పౌడర్ని ఇది మొత్తం ఒకసారి కలిపి ఒక నిమిషం మగ్గిన తరువాత ఆ పౌడర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. ఆ పౌడర్ వేసిన తర్వాత అందులోనే ఒక గ్లాస్ వాటర్ మిక్సీ జార్లో వేసి ఆ వాటర్ కూడా వేసుకున్న తరువాత ఒక్కసారి కలిపి మనం సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా కలిపాక, లేకపోతే ముక్కకి ఉప్పు అనేది పట్టదు కదా. ఇదిగోండి ఉప్పు సరిపడినంత వేసి నేను విజిల్ అనేది రానిస్తున్నాను. 3 విజిల్స్ అయితే వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వచ్చినా అది ముక్కలు అనేది చితికిపోతాయి. 3 విజిల్స్ వచ్చాయి. ఏమాత్రం ఉడికిందో మీకు చూపిస్తాను. మీకు గ్రేవీ ఇంకా కావాలంటే పల్లీలు ఇంకొక స్పూన్ పెంచుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఫైనల్లీ కొంచెం ఉడికాక కొత్తిమీర అనేది వేసుకుంటే మనం డిష్లోకి తీసుకోవచ్చు. మనం గోరుచిక్కుడు టొమాటో అనేది ఈ విధంగా మసాలా వేసి చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది.